వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గలిజేరు దీంట్లో రెండు రకాలు, తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు. దీన్ని సాంస్క్రిట్లో వైదిక భాషలో పునర్నవ అంటారు. పునర్నవ ఆకు. ఈ ఆకులలో ఆరోగ్యానికి సంబంధించిన బెనిఫిట్స్ చాలా ఉంటాయి. మెయిన్గా కిడ్నీలు పాడైన వాళ్ళకు ఈ ఆకు చాలా బాగా పనిచేస్తుంది. ఎర్ర గల్జేరు కన్నా తెల్ల గల్జేరులో ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇది బయట కొంటే కూడా దొరుకుతుంది, మన గార్డెన్లో కూడా ఈజీగా పెరిగిపోతుంది. ఒక్కసారి ఒక విత్తనం పడింది అనుకోండి, ఇంకా అసలు దానికి సావు అనేది ఉండదు, పెరుగుతూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. మనం కట్ చేసినా కొద్ది వస్తూనే ఉంటుంది. ఈ ఆకుల వలన శరీరంలోని రక్షణ వ్యవస్థ బాగా పనిచేసి శరీరము ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడతాయి. ఇది మా గార్డెన్లో పెరిగిన తెల్ల గల్జేరాకు. దీంతో ఇప్పుడు పప్పు చేస్తున్నా. ఒక బౌలు పెసరపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక కడాయిలో వేసుకున్నా. ఈ గల్జేరాకుతో పప్పు చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, కషాయం చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, ఎన్ని రకాలు చేసుకోవచ్చు అండి. దీన్ని రెగ్యులర్గా తీసుకుంటే శరీరంలో పాడైపోయిన ప్రతి అవయవాన్ని బాగా చేస్తుంది అంటారు. కడాయిలో ఒక చిన్న టీ స్పూన్ మెంతిపిండి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నా. ఈ ఆకు మీకు ఎక్కడ కనిపించినా కూడా వదలద్దు, తప్పకుండా తినండి. ఈ మొక్క కనుక ఇంట్లో ఉంటే అసలు హాస్పిటల్ అవసరమే రాదని అంటారు. ఒక ఉల్లిగడ్డను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కడిగి పెట్టుకున్న పెసరపప్పులో వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఫ్రెష్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తరగేస్తున్నా. ఇవి ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఉంటాయి, మీ కారం తగ్గట్టు వేసుకోవాలి మీరు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. పెసరపప్పు తొందరగానే ఉడుకుతుంది. ఇది ఇందాకనే మా గార్డెన్ నుంచి తెంపుకొచ్చి ఆకులన్నీ ఒలిచి పెట్టుకున్న తెల్ల గలిజేరాకు. ఒకసారి చూద్దాము పప్పు ఎంతవరకు వచ్చిందో. చూడండి, 50% పప్పు ఉడికిపోయింది. పెసరపప్పు తొందరగానే ఉడుకుతుంది. 2 సార్లు బాగా కడిగి నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ నీళ్ళు పోసుకొని నీళ్ళలో పెట్టుకున్న గల్జరాకును పప్పులో వేసేస్తున్నా. ఆకుకూర పప్పు కలిసేట్టు ఒకసారి కలుపుకొని, మనం ఇంతవరకు సాల్ట్ వేయలేదు కదా, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ ఎప్పుడు చేతితోనే వేయాలి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి, లేకుంటే అంత పొంగిపోతుంది. పెసరపప్పు తొందరగా పొంగుతుంది. ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఉడికిపోయింది. ఆకుకూర కూడా మంచిగా ఉడికింది. పునర్నవ ఆకు తొందరగా ఒట్టేనే ఉడికిపోద్ది అండి, పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. కుక్కర్లో పెట్టాల్సిన అవసరం ఏమి ఉండదు. ఏ ఆకుకూర అయినా ఒట్టేనే ఉడికిపోతుంది. అంతా ఒకసారి మంచిగా కలుపుకొని తురిమిన మామిడికాయ, పచ్చి మామిడికాయ తురుమండి ఇది. నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన, అది మీ పులుపుకు తగ్గట్టు వేసుకోండి. చూడండి, ఇంత పచ్చి మామిడికాయ తురిమేసిన మీకు చేతులు అడ్డముండి కనిపించలేదు అని మళ్ళీ చూపిస్తున్నా. ఈ మామిడికాయ పుల్లగానే ఉందండి, మీ పులుపుని తగ్గట్టు మీరు వేసుకోండి, నాకు సరిపోతుంది ఇది.
కడాయి మీద మూత పెట్టేసి ఇంకో స్టవ్ వెలిగించుకొని కడాయిని ఆ స్టవ్ పైకి షిఫ్ట్ చేస్తున్నా. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకొని పప్పుకు మనం నెయ్యితో పోపు చేసుకుందాము. ఇది హోమ్ మేడ్ నెయ్యి, నేను చేసుకున్నదే. పప్పు వండుకుంటే మటుకు ఎప్పుడైనా కూడా నెయ్యితోనే పోపు చేసుకోవాలండి. ఆ టేస్టే చాలా బాగుంటుంది, నూనెతో అస్సలు బాగుండదు. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నా. నెయ్యి కాగిన తర్వాత ఏ పప్పులో అయినా కూడా పోపులో ఎండుమిరపకాయ గింజలు తప్పకుండా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఎండుమిరపకాయ గింజలు వేసిన. చిన్న మంట పెట్టుకోవాలండి. కడాయి చిన్నగా ఉంది కదా, మాడిపోతుంది లేకపోతే ఫ్లేమ్ ఎక్కువైతే. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. కొంచెం పోపు ఎక్కువ ఉండాలి దీనికి పప్పుకు. 2 ఎండుమిరపకాయలను ముక్కలుగా తుంచేస్తున్నా. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. అన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని పోపు మంచిగా వేయించుకోవాలండి. మిరపగింజలు మటుకు నల్లగా కావాలి, అట్లయితేనే టేస్ట్ వస్తుంది పోపుకు పప్పుకు. ఇప్పుడే తెంపుకొచ్చిన ఒక రెబ్బ కరివేపాకు పోపులో వేస్తున్నా. పప్పు పోపు పెట్టుకోవడం అయిపోయిందండి. స్టవ్ బంద్ చేస్తున్నా. ఒక చిన్న స్పూను పసుపు వేసి స్పాచులాతో అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి మిరపగింజలు నల్లగా అయినాయి, అట్లా కావాలి. పప్పును ఆ స్టవ్ నుంచి ఈ స్టవ్ మీద షిఫ్ట్ చేసుకున్నా. ఒకసారి మూత తీసి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ఎంత టైం కాలేదండి, ఒక 3 నిమిషాలు అయింది అంతే పొయ్యి మీద పెట్టి. తొందరగా ఉడుకుతుంది పెసరపప్పు కాబట్టి. పప్పు అంతా ఆకుకూర అంతా ఒకసారి మంచిగా కలిసేట్టు కలుపుకుంటున్నా. పెసరపప్పు స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ టైంలో మీరు ఉప్పు కారం చూసుకుంటా అంటే చూసుకోండి, ఒకవేళ తగ్గితే వేసుకోండి, ఎక్కువైతే మటుకు కష్టము. ముందు కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకుండా. నాకైతే ఒకసారి వేస్తే కరెక్ట్గా సరిపోతుంది, మళ్ళీ రెండోసారి వేయాల్సిన అవసరం ఉండదు. పోపును ఉడుకుతున్న పప్పులో వేసేసుకోవాలి. నెయ్యి పోపు అంతా పప్పు పట్టేట్టుగా మంచిగా పప్పు అంతా బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి, నెయ్యి స్మెల్ బయటకు పోకుండా. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాము. చూడండి మంచి స్మెల్, పప్పు స్మెల్, పెసరపప్పు స్మెల్ మంచిగా వస్తుంది. ఇంకా అయిపోయిందండి, స్టవ్ బంద్ చేస్తున్నా. వడ్డించుకున్నండి. టేస్ట్ చూసి చెప్తా మీకు. ఇప్పుడు కొంచెం పక్కకు మామిడికాయ చట్నీ కూడా పెట్టుకున్నా. నేను తప్పకుండా చట్నీ పెట్టుకుంటా, ఏదో ఒక చట్నీని. తెల్ల గల్జేరు పునర్నవ ఆకుతో చేసిన పప్పుతోని అన్నం కలుపుతున్నా. కాలుతుందండి అన్నము కూర ఇప్పుడే అయినాయి కదా, చాలా వేడిగా ఉన్నది. అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవ శివ భక్తా చ సదేశో భువనత్రయం అని దండం పెట్టుకొని తినాలండి. ఈ విధంగా ప్రార్థించడం వల్ల అన్నపూర్ణ మాత కటాక్షము మనకు దొరుకుతుంది. పప్పు అయితే అన్ని ఆకుకూర పప్పులు ఎట్లుంటాయో ఇది కూడా అట్నే ఉంది. పోతే మామిడికాయ వేసినాం కాబట్టి మంచి పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంది. కానీ ఈ ఆకు వల్ల మటుకు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. మంచిగా మామిడికాయ పులుపుదనము, మనం పచ్చిమిరపకాయలు వేసినాం కదా, ఆ పచ్చిమిరపకాయల టేస్ట్ చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి, గంట కొట్టి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.